Welcome to my YouTube channel Ramesh online. Breaking news: ముగిసిన ఉద్యోగ సంఘాలతో సమావేశం, చర్చించిన అంశాలు ఇవే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, నేడు టీడీపీ ఎమ్మెల్సీ వర్గం వర్సెస్ ఉపాధ్యాయ సంఘాలతో విజయవాడలోని ఎన్జీఓ భవనంలో జరిగిన సమావేశపు సంక్షిప్త వివరాలు. ప్రభుత్వ ఉత్తర్వులు నూట పదిహేడును తక్షణం రద్దు చేయాలి. తెలుగు సమాంతర మాధ్యమాన్ని పాఠశాలలో ఏర్పాటు చేయాలి. దీనికి అనుగుణంగా నమోదు సంఖ్యను బట్టి ప్రభుత్వ ఉత్తర్వు యాభై మూడు ప్రకారం వర్క్ అడ్జస్ట్మెంట్ జరగాలి. ఇక వర్క్ అడ్జస్ట్మెంట్ కంటే ముందు పదోన్నతులు కల్పించాలి. ప్రతి ప్రాథమిక పాఠశాలలో అంతకు ముందు వలె ఐదు తరగతులు నిర్వహించాలి మరియు ఇతర సమస్యలపై చర్చించడం జరిగింది. సమస్యల వివరాల్ని రాష్ట్ర విద్యాశాఖ మంత్రికి నివేదిక రూపంలో ఇవ్వనున్నారు. త్వరలో విద్యాశాఖ మంత్రి ఆధ్వర్యంలో పూర్తి స్థాయి సమావేశం నిర్వహిస్తారని విశ్వసనీయ సమాచారం. ఈ సమావేశంలో జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు, బోధనేతర కార్యక్రమాల తొలగింపు, తెలుగు మాధ్యమం కొనసాగింపు, ఉపాధ్యాయుల పనిభారం, తెలుగు మాధ్యమంలో టెన్త్ క్లాస్ విద్యార్థుల పరీక్షల నిర్వహణ పై స్పష్టత రావడం జరిగింది. పురపాలక ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు, పోస్టుల ఉన్నతీకరణ, జీపీఎఫ్ సౌకర్యం, విజయవాడ నగరపాలక పరిధిలో ఎస్జిటి పోస్టుల ఉన్నతీకరణ, అదేవిధంగా రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానము, స్పౌజు మ్యూచువల్తో పాటు సాధారణ ఉపాధ్యాయులకు అంతర్జిల్లా బదిలీలు, ninety eight two thousand eight D S C M T S ఉపాధ్యాయుల సమస్యలు, ఎంఈఓ వన్, ఎంఈఓ టూలకు సమాన అధికారాలు, ప్లస్ టూ పాఠశాలల సమస్యలు, అదేవిధంగా తల్లికి వందనం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకే వర్తింపు, సర్వీస్ రూల్స్, జేఎల్ పదోన్నతులు, పని సర్దుబాటులోని లోపాలు, సిలబస్, పరీక్షా విధానం, బోధనేతర సిబ్బందికి సర్దుబాటు, జిల్లా యూనిట్గా కారుణ్య నియామకాలు, ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులకు అరవై రెండు సంవత్సరాలకు పదవీ విరమణ వయసు అమలు చేయాలి. ఇక కేజీబీవీ సమస్యలు, ఉద్యమాల సందర్భంగా ఉద్యోగులపై పెట్టిన కేసుల ఉపసంహరణ తదితర అంశాలపై చర్చించి ముఖ్యమంత్రి విద్యామంత్రికి బాధ్యత చేయడం జరిగింది. విద్యా సంవత్సరం ప్రారంభమై రెండు నెలలు గడిచినప్పటికీ మంత్రి గారు సమస్యలపై సమావేశం ఏర్పాటు చేయలేదని, ప్రభుత్వం మారినప్పటికీ ఉపాధ్యాయుల పనిభారం మాత్రం మార్పు లేదని తెలపడం జరిగింది. ఎమ్మెల్సీలు మాట్లాడుతూ మంత్రి గారితో త్వరలో సమావేశం ఏర్పాటు చేస్తామని, సమస్యల పరిష్కారానికి స్పష్టమైన పరిష్కారంతో రావాలని, జీవో నెంబర్ నూట పదిహేడు తప్పక రద్దు చేస్తామని, తెలుగు మాధ్యమాన్ని కొనసాగిస్తామని, ప్రభుత్వానికి సంఘాలకు వారధిగా పనిచేసి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చేయూతనిస్తామని ఈ సందర్భంగా అయితే ఎమ్మెల్సీ వర్గం తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.